One of my subscriber నాకు కాల్ చేసి ఈ విషయం ఇలా చెప్పడం జరిగింది. సో ఈ వీడియో పెడితే చాలామందికి హెల్ప్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో అబ్బాయి నాకేం చెప్పారంటే, సార్ నేను సో లైఫ్లో అనుకున్నంత స్థాయిలో నేను డబ్బు సంపాదించగలిగాను, కానీ సో చివరికి నన్ను ఇష్టపడే వ్యక్తుల్ని నేను కోల్పోయాను సార్ అని చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఈ వీడియో పెడితే ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. అండ్ సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ నేను మాట్లాడితే మీకు చాలా హెల్ప్ అవ్వచ్చు, మేబీ చాలామందికి హెల్ప్ అవ్వచ్చు. సో జనరల్గా సో చాలామంది ఏంటంటే మనీ కోసం అంటే డబ్బు కోసం లేదా రంగురాళ్ల కోసం వెతికే క్రమంలో సింపుల్గా మాట్లాడితే చేసే మిస్టేక్ ఏంటంటే మనల్ని ఇష్టపడిన వ్యక్తుల్ని మనం కోల్పోతూ ఉంటాం, మనకి నచ్చిన పర్సన్స్ని మనం కోల్పోతూ ఉంటాం. సో రంగురాళ్ళని వెతికే క్రమంలో బంగారాన్ని కోల్పోతున్నా అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి.